హలో అండి, welcome to Varu's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ullikadala pulusu. రాగి ముద్ద ullikadala pulusu కాంబినేషన్లో తిన్నారంటే ఆహా అని అనాల్సిందే. మళ్ళీ లేట్ ఎందుకు, ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఈ ఉల్లికాడలను ఇలా సన్నగా కట్ చేసుకొని కడిగి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని వెల్లుల్లి రెబ్బలు 4, కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కట్ చేసుకున్న టమోటోలు, పచ్చి కొబ్బరి ముక్కలు కొద్దిగా, కొత్తిమీర, తగినంత కారం, ధనియా పౌడర్ 2 చెంచాలు, కొద్దిగా పసుపు వేసి మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని 2 చెంచాల ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, కరివేపాకు, కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసి బాగా వేగనివ్వండి. ఉల్లిపాయ వేగాక కడిగి పెట్టుకున్న ఉల్లికాడలను వేసి 2 నిమిషాలు బాగా వేయించుకోండి. అలాగే అందులోకి తగినంత ఉప్పు వేసి బాగా ఉడికించుకోండి. ఉల్లికాడలు కొద్దిగా మగ్గాక ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా వేసి కలుపుకోండి. అలాగే అందులోకి కొద్దిగా చింతపండు రసం వేసి తగినన్ని నీళ్లు పోసుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకోండి. లాస్ట్లో కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, ఎంతో రుచికరమైన ullikadala pulusu ready. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.